Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి శ్రీనగర్ కాలనీలో ఉన్నాం. సో శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు, సో ఏ పార్టీకి పట్టం కట్టే విధంగా వారి ఆలోచనలు ఉన్నాయి, సో వారు ఎవరికి ఓటు వేయబోతా ఉన్నారు ఈ ఎలక్షన్స్లో, అదేవిధంగా అటు Congress పార్టీ చేసినటువంటి పనులు కావచ్చు, BRS పార్టీ చేసినటువంటి పనులు కావచ్చు, BJP పైన వారి అభిప్రాయం ఏంది, ఈ మూడు పార్టీల పైన వారి అభిప్రాయం ఏంది, ఎవరికి ఓటు వేయబోతా ఉన్నారు, సో నవీన్ యాదవ్కి మాగంటి సునీతకి మధ్య పోటీ ఉండబోతుందా, లేకుంటే లంకల దీపక్ రెడ్డి ఏమన్నా ఇక్కడ తన ప్రభావం చూపబోతా ఉన్నాడా, సో హిందీ ఓట్లు ఏమన్నా అటు వెళ్ళబోతా ఉన్నాయా, లేక అదేవిధంగా ఇటు మైనార్టీ ఓట్లు ఎవరికి వెళ్ళబోతా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇక్కడ నుండి ప్రజల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వారు ఎవరికి ఓటేసే విధంగా వారి ఆలోచనలు ఉన్నాయో కూడా వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందా?
ఏ పార్టీ అంటే మూడు రెండు అయితే టకాఫర్ ఉన్నాయి. రెండిట్లో అయితే ఎక్కువైతే నవీన్దే ఉంది.
నవీన్కే ఉందంటావా?
చాలా మంచి మనిషి, చిన్న ఏజ్ ఉన్న పిల్లాడు, వాదుకుంటారు అందరికని బస్తీలో ఉంటాడు.
నమ్మకం ఉన్నదా Congress పార్టీ మీద కావచ్చు, Naveen Yadhav మీద కావచ్చు, గెలిస్తే పనులు చేస్తారని?
నమ్మకం ఉన్నది, చేస్తాడు. ఆయన పబ్జలో లేకుండా ముందే చేసిండు అందరికీ. 300-400 మందిని స్కూల్ చదివిపిస్తుండు, పిల్లలకు భోజనాలు పెడుతుండు, అందరికి బాగానే చేస్తుండు ఇప్పటి వరకు అయితే. అది
మరి Congress పార్టీ పాలన ఎట్లున్నారు? 2 సంవత్సరాలు అయింది కదా.
చేస్తుండు కానీ కొన్ని ఒక 5 ఉన్నాయి, కొన్ని చేసిండు అంతే. సన్న బియ్యము అవి ఇవి రేషన్ కార్డులు ఇచ్చిండు. ఇక ఉద్యోగాలు కొంతమందికి వచ్చినా కొంతమందికి రాలేవు, అంతే
బాగానే నడుస్తుందంట Congress పాలన.
నడుస్తుంది.
గతంలో కేసీఆర్ మంచి
ఇప్పుడైతే ఇంకా 2 సంవత్సరాలు అవుతుంది, 2 సంవత్సరాలు కానీకి వస్తుంది కదా, ఇంకా 3 సంవత్సరాలు ఇంకేం చేస్తాడో చూడాలి. ఇక నేను
గతంలో కేసీఆర్ మంచిగా చేసిండే, ఇప్పుడు వీళ్ళు మంచిగా ఉన్నారు.
ఇక కేసీఆర్ అంటే 10 సంవత్సరాలు వేయిండు కదా ఆయన, ఇక అది ఆయన దానికి కొత్త కొత్త వచ్చినప్పుడు అవన్నీ చేసి పెట్టిండు అట్లా కొన్ని
సో నీ ఓటు మాత్రం ఇటు నవీన్ యాదవ్కే వేస్తావు.
అంతే.
అన్న, జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
Naveen Yadhav గెలుస్తాడమ్మా.
Naveen Yadhav గెలుస్తారు. Congress పాలన పైన మీ అభిప్రాయం ఏందన్న, 2 ఏళ్ల పాలన పైన?
ఇప్పుడు రేషన్ కార్డు ఇచ్చిండు, సన్న బియ్యం ఇచ్చిండు, ఇంకా బస్సు ఫ్రీ, కొన్ని ఇంకా 3 ఏళ్ళు టైం ఉన్నది, అవి కూడా చేస్తాడేమో ఆయన అని అభిప్రాయం ఉన్నదమ్మా.
Naveen Yadhav లాంటి యువ నాయకుడి పైన మీకు నమ్మకం ఉన్నదా, గెలిస్తే పనులు చేపిస్తాడని?
100% ఉందమ్మా, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన రాజకీయంలో ఒకసారి ఎంఐఎంగా నిలబడ్డాడు, 10,000 ఓట్లతో పోయింది. నెక్స్ట్ ఇండిపెండెంట్గా చేసిండు, 20,000 ఓట్లు తెచ్చుకున్నాడు. పబ్లిక్లో ఆ సేవ ఈ సేవ అని కొంతమంది పిల్లలను చదివిపించిండు, కొంత గరీబోళ్ళకు సాయం చేసిండు. అట్లా అని చెప్పి యూత్ మొత్తం ఆయన ఫేవర్ ఉన్నారని మాకు తెలుస్తున్నది.
తెలుస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే Maganti Sunitha గారు కూడా పోటీ చేస్తున్నారు, Maganti Gopinath వాళ్ళ భార్య, ఆమెకి ఏమైనా ఛాయిస్లు ఉన్నాయి గెలవడానికి?
అవును, ఆమె ఇప్పుడు కొత్తగా ఆమె ఎవరిని గుర్తుపడుతుందమ్మా? ఓ డివిజన్లో 10 మంది పేర్లు పెట్టి పిలవలేదు. ఆయన అంటే కాన్స్టిట్యూషన్లో ఏ కాన్స్టిట్యూషన్లోకి వెళ్ళి ఎంతమంది వచ్చారో పేర్లు పెట్టి పిలవగలుగుతాడు. ఈమె కొత్త ఆమె, ఈమెకి ఏం తెలుస్తుంది, ఏం చెప్పగలుగుతాం? చెప్పినా కూడా ఆమెకి ఏమి అవగాహన ఉంటుంది లేదు.
రాజకీయ అనుభవం లేదంటావు.
ఇంకోటి ఇప్పుడు అధికారం ఉన్నది Congress, డెవలప్మెంట్ కావాలంటే కంపల్సరీ నవీన్ యాదవ్కి వేయాలి.
డెవలప్మెంట్ కావాలంటే కంపల్సరీ నవీన్ యాదవ్కే వేయాలంటారు.
వేయాలి.
నా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందన్న?
జూబ్లీహిల్స్ ఎలక్షన్లో Naveen Yadhav గారు Congress పార్టీ గెలిచే అవకాశం ఉందనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్కళ్ళ మాట నవీన్ అన్న మాట చెప్తా ఉన్నారు. గతంలో ఆయన 2 దఫాలుగా ఎమ్మెల్యే కావాలని ఆకాంక్షతో ఉన్న ప్రజలు ఆ రోజు నెరవేర్చలేకపోయారు. ఈరోజు ఆయన ఖచ్చితంగా మాకు సేవా దృక్పథంతో ఉన్న వ్యక్తి. ఈ పండగ వచ్చినా, పబ్బం వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా అన్ని విషయాల్లో ఆయన ప్రజల్లో మమేకమై ఉన్నాడు. ఏ దసరా వచ్చిందన్నా, గణేష్ నవరాత్రులన్నా, దుర్గా నవరాత్రులన్నా యూత్కి చాలా సపోర్టివ్గా, ఎవరన్నా చనిపోయినా, పెళ్ళైనా, ఏదైనా అన్ని విషయాల్లో పేద ప్రజలకి బాగా దగ్గరగా ఉన్నారు. మాస్ మొత్తం కూడా నవీన్ అన్న గెలుపు కోరుకుంటా ఉన్నారు.
కాదు, ఇప్పుడు మిగతా రెండు పార్టీల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అటు BRS పార్టీ కావచ్చు, BJP పార్టీ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది?
BJP అనేది థర్డ్లో ఉంటుంది. ఇక BRS పార్టీ అనేది ఉండొచ్చు, కానీ దాదాపున Naveen Yadhav గారు 1,00,000 మెజార్టీతో గెలుస్తారని అనుకుంటా ఉన్నాం.
ఇప్పుడు చూసుకున్నట్లయితే గతంలో BRS పాలన కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి Congress పాలన, ఈ రెండు పాలన పోల్చి ఏం చెప్తారు? అసలు ఎవరి పాలన బాగుందంటే ఏం చెప్తారు?
BRS పాలన చూసాం. 10 సంవత్సరాల కాలంలో పేదవాడికి ఏమీ చేయలేకపోయారు కేసీఆర్ గారు. అంటే కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ నిరుపేదవాడు అనేవాడు పేదవాడిగానే మిగిలిపోయాడు. ఆయన పేదవాడి ఇంటి కల నెరవేర్చలేకపోయారు. 10 సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేకపోయారు. ఈరోజు చూసుకున్నట్టయితే Congress పార్టీ అధికారంలోకి వచ్చాక 6 గ్యారంటీల్లో ఫ్రీ ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. అలాగే ఉచిత బస్సు, అలాగే రేషన్ సన్న బియ్యం చూసుకుంటే ఇలా ఏ కార్యక్రమం చూసుకున్నా Congress పార్టీ 2 లక్షల రూపాయల వరకు పేదవాడికి రైతుకి రుణమాఫీ 2 లక్షల వరకు రుణమాఫీ కూడా చేసిన Congress గవర్నమెంట్ ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారి పాలనని బేష్గా అనుకుంటున్నారు. ఏదైతే మిగతా ఉన్నాయో అవి కూడా Congress పార్టీ అమలు చేస్తుందనే నమ్మకంతో ఉన్నారు.
సో ఇప్పుడు ఇక్కడ చూసుకున్న పరిస్థితి ఇప్పుడు మీరు చివరిగా Naveen Yadhav గెలిచే అవకాశం ఉందని అంటారా?
100% నవీన్ అన్న 1,00,000 పైన మెజార్టీతో గెలుస్తూ ఉన్నారు. అది ప్రతి ఒక్క ఇంట్లో అవ్వ, తాత, యువకులు ప్రతి ఒక్కరు కోరుకునే మాట నవీన్ అన్న గెలుపు.
ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉన్నది?
నవీన్ గెలవాలని చెప్పేసి అనుకుంటున్నా. ఆలోచన మాకున్నది, గెలవాలి అనుకుంటున్నా. 3 సార్లు పోటీ చేసిండు, ఈసారి నన్న కష్టపడి గెలిపించాలని చెప్పి ఆలోచన నేనున్నా.
నవీన్కి ప్రజల బలం ఉన్నదా మరి?
ఉన్నది ఉన్నది.
కొంచెం అది ఉన్నా ఏది ఉన్నా కానీ ఆయనకు పెట్టుబడి పెడుతున్నాడు, కష్టపడుతున్నాడు. ఆ పిల్లగాడు మంచోడు, ఆ పిల్లగాడు మంచోడు. ఇది మటుకు నేను చెప్పగలను.
ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది కదా Congress పార్టీ పాలన స్టార్ట్ అయ్యి, ఎట్లున్నది Congress పార్టీ పాలన?
నేను 72 సంవత్సరాల నుంచి Congress లోనే ఉన్నా. ఇప్పుడు కూడా Congress ఏ, ఇప్పుడు కూడా Congress ఏ. ఆ పిల్లగాడే గెలవాలని చెప్పేసి అనుకుంటున్నా 100కి 190%. కాకపోతే అలా అదృష్టం ఉంటే గెలుస్తారు, లేకుంటే గెలవరు. నేనేం చేయలేను దానికి, నేనేం చేస్తా.
అన్న, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఇప్పుడున్న పరిస్థితులు అయితే Congress ఉంది. ఇప్పుడు నవీనన్న ఎందుకంటే ఇక్కడ లోకల్ క్యాండిడేట్ కాబట్టి నవీనన్న ఆయనకే ఎక్కువ ఉన్నది ప్రిఫరెన్స్ అయితే.
అదేవిధంగా ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది Congress పాలన వచ్చి. సో Congress పాలన ఏ విధంగా ఉందన్న?
Congress పాలన ఏటా ఇప్పుడు అంతా ఎప్పుడైతే ఏం లేదు. మొన్న అయితే మన జూబ్లీ డివిజన్ 150 కోట్లు శాంక్షన్ చేసారు. కొన్ని రోడ్లు పనులు స్టార్ట్ చేసి కానీ మధ్యలో ఆగిపోయినాయి. ఇప్పుడు అంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మళ్ళీ చూడాలి. అంటే ఏం చేస్తా అంటే చూడాలి ఏం చేస్తాడో. ఇంకా 2.5 years ఉంది కదా, ఇంకా తర్వాత ఏం చేస్తాడో చూడాలి. ఇంకా
గతంలో టీఆర్ఎస్ పాలన పైన మీ అభిప్రాయం ఏంటన్నా?
టీఆర్ఎస్ పాలన అయితే బాగుండే, కేసీఆర్ ఉంటే మంచిదని చాలా అంటే జనాల అభిప్రాయం అది. ఎందుకంటే 10 ఏళ్ళ గిట అతను రైతు బంధు ఒకటి, రేషన్ అంటే రేషన్ కార్డులు ఒక్కోటి రాలే కానీ అన్నీ అయితే పర్వాలేదు, అన్నీ వచ్చినాయి బాగానే.
సో ఇద్దరితో పోల్చుకుంటే ఎవరి పాలన బాగుంది రేవంత్?
కేసీఆర్ పాలన బాగుంది.
సో చివరి అయితే ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఇక్కడైతే లోకల్ కాబట్టి నవీనన్నకి ఎక్కువ ఉంది. నవీనన్న గెలిచే సూచనలు అయితే ఎక్కువ ఉన్నాయి.
సార్, జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది సార్?
చాలా మటుకైతే BJP గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా రోజుల నుంచి Congress పార్టీకి అధికారం ఇచ్చిండ్రు, టీఆర్ఎస్కి అధికారం ఇచ్చిండ్రు, మళ్ళీ మొన్న 2 సంవత్సరాలే Congress కి అధికారం ఇచ్చారు. అయినా జూబ్లీ పరిస్థితి ఎట్లా ఉందంటే అడుగు పెట్టడానికి అవకాశం లేకుండా మురుగునీళ్ళు పారుతున్నాయి. మూసి నదిని ప్రక్షాళన చేస్తా అంటుండు ముఖ్యమంత్రి గారు. మూసి నదిని ప్రక్షాళన కాదు, జూబ్లీ హిల్స్ను ప్రక్షాళన చేయమనంటే అంతే. అదేవిధంగా అందరు కూడా ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఓటర్లు డిసైడ్ అయిపోయారు. ఏమని, వీళ్ళకి ఇన్నిసార్లు అధికారం ఇచ్చినా కానీ మన వ్యవస్థలు మారడం లేదు, అందునుంచి ఈసారి BJP కి అవకాశం ఇవ్వాలని, BJP కి అవకాశం ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వాళ్ళు డిసైడ్ అయిపోయారు, గెలుస్తున్నాం.
అంటే మీరేమో BJP పార్టీకి గెలుస్తా అని చెప్తున్నారు, కానీ ఆ రెండు పార్టీలు ఏమంటున్నాయంటే Congress పార్టీ కావచ్చు, BRS పార్టీ కావచ్చు, BJP పార్టీకి డిపాజిట్లు కూడా రావంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు? BJP పార్టీకి డిపాజిట్లు రావంటున్నారు.
చూడండి, మేము ఇంతకు మొదలు కూడా బై ఎలక్షన్లో చాలా గెలిచి చూపెట్టినాం. మనం హుజురాబాద్ గెలుస్తున్నాము, మన రఘునందన్ది గెలుస్తున్నాము, అందరిది గెలుస్తున్నాం. ఇప్పుడు ఇదేమి మాకు మాకు మా చేతిలో పని. హైదరాబాద్ నడిఒడ్డులో ఉంది ఇది జూబ్లీ హిల్స్. మా నాయకుడు కిషన్ రెడ్డి గారి పార్లమెంట్లో ఉన్న కాన్స్టిట్యుయెన్సీ ఇది. ఇది గెలుస్తాం, తప్పకుండా గెలుస్తాం.
ఈ 2 ఏళ్ల Congress పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏముందండి, ఆయన ఇచ్చిన హామీలు ఏంటి అండి? ఒక్క హామీ నన్ను నెరవేర్చిండా అండి?
ఒక్కసారి పోయి మన స్లమ్లలో పోయి మనం గిట అడిగితే తిట్టి పంపిస్తున్నారు Congress వాళ్ళని. ఊరికే పోయి వాళ్ళు అది కాదమ్మా ఇది కాదమ్మా అని వాళ్ళని వేడుకొని ఓటేయాలి ఓటేయాలి అని చెప్తున్నారు. అంతకని మీకు ఏం చేస్తారండి చెప్పండి?
అన్ని పథకాలు ఇచ్చినా అంటున్నాడు కదా సార్.
ఏది ఇచ్చిండి ఏది ఇచ్చిండి చెప్పండి. మన కంటోన్మెంట్ గురించి అబద్ధాలు చెప్పిండు.
4000 కోట్లు ఇచ్చినా అంటున్నాడు కదా.
4000 కోట్లు రమ్మనండి. ఆయన ఇంతకు మొదలు ముఖ్యమంత్రి కంటోన్మెంట్ను దత్తత తీసుకున్నాడు. ఆయన కూడా డెవలప్ చేయలే. ఈయన కూడా 4 గెలిసే 2 సంవత్సరాలు కూడా కాలే, 4000 కోట్లు ఎడికించి ఇచ్చిండండి. చూపెట్టమనండి. ఎలివేటర్ కారిడార్ మా సెంట్రల్ గవర్నమెంట్ది, ఎలివేటర్ కారిడార్ సెంట్రల్ గవర్నమెంట్ది. ఈయన ఏమి ఇచ్చింది, ఏం డెవలప్ చేసింది? ఇన్ని అబద్ధాలు అంటే ముఖ్యమంత్రి గారి అన్ని అబద్ధాలు. ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పి ఇంకెన్ని రోజులు అండి? డోలం డాలీ ఉంది Congress గవర్నమెంట్. రేపో మాపో ఆయన ఖర్గే గారు ఆల్రెడీ అల్టిమేటం ఇచ్చేసారు. ఇప్పుడు ఏదో చూద్దాం. అందుగురించే ప్రజలందరూ డిసైడ్ అయిపోయినారు, Congress గవర్నమెంట్ ఉండదు, ఒక 2-3 నెలల సంవత్సరం లోపల పడిపోతుంది కాబట్టి BJP కి అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకోరు, BJP కి అవకాశం ఇస్తారు. ధన్యవాదాలు.
అన్న, జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
BRS.
BRS party గెలుస్తుంది.
పక్కా.
సో Congress పాలన ఏ విధంగా ఉందన్న?
వేస్ట్.
బెస్ట్. అన్ని పథకాలు ఇచ్చినా అని చెప్తున్నాడు కదా.
ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుండ అన్న. అంటే మొన్న వచ్చిండు కదా సీఎం గారు, వచ్చిండు కదా, వచ్చి ఏమంటుండు అంటే ఇండైరెక్ట్గా చెప్తుండు ఎట్లా అని, మీకు అవి ఇయ్యము, మేము రాకపోతే రేషన్ ఉంది, ఏం ఇంకా ఏమన్నా ఏవైతే ఇచ్చిండో అవి ఇయ్యము అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తుండు అందరికీ.
ఏ విధంగా? పథకాలు, ప్రభుత్వ పథకాలు.
ఇప్పుడు ఈడ Congress రాకపోతే
ఇప్పుడు మీరు గతంలో టీఆర్ఎస్ పాలన చూసారు, ఇప్పుడు వీళ్ళ పాలన చూస్తున్నారు. ఎవరి పాలన మంచిగా అనిపిస్తుంది?
ఇంకా అన్న ఎవరు ఏం చేసిరో తెలియదు. హైదరాబాద్ మంచిగా అయిందా లేదా, ముందు ఎవరో చేసిండొచ్చు, కానీ ఇప్పుడు 10 years ముందుకున్నాం మనం అందరం. ఇప్పుడు 20 years back అయిపోయినాం కదా అన్న. ఇది మంచిగా ఉందా, అది మంచిగా ఉందా?
మీరే చెప్తారు.
మార్కెటింగ్ పడిపోయింది కదా అన్న మొత్తం. ఎవరికి ఏం జాబ్స్ దొరుకుతలేవు, ఏం పనులు దొరుకుతలేవు, ఎవరికి ఏం యూజ్, ఎవరికైనా ఒక యూజ్ అనేది ఉందా అన్న ఈ రాష్ట్రంలో?
సో ఇక్కడ BRS Party అభ్యర్థి Maganti Sunitha గెలిచే అవకాశం ఎంత మేరకు కనిపిస్తుంది?
పక్కా గెలుస్తుంది, పక్కా గెలుస్తుంది, గెలిపిస్తాం కూడా.
పక్కగా జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
Naveen Yadhav పక్క గెలుస్తాడు.
Naveen Yadhav గెలుస్తారు. సో Congress పాలన ఏ విధంగా ఉంది? 2.5 సంవత్సరాల దగ్గరకు వస్తుంది కదా,
బాగున్నది, మంచిగా ఉన్నది.
పథకాలన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయి కదా అన్ని పథకాలు రావాలంటే ఏడొస్తాయి, కానీ వచ్చే వరకు వస్తున్నాయి. మళ్ళీ ఇంకా టైం ఉంది కదా వాళ్ళకి, ఇంకా 3 సంవత్సరాలు టైం ఉన్నది, తప్పకుండా వస్తాయి. దాని ఏముంది.
సో గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పాలన బాగుందా, ఇప్పుడు ఉన్నటువంటి Congress పాలన బాగుందా?
గతంలో 10 సంవత్సరాలు వాళ్ళే పరిపాలించారు. ఇప్పటికీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ లోపల మురికి వాడలు, కాలువలు అన్నీ ఆ విధంగానే ఉన్నాయి. ఒక 2 డివిజన్లు బాగు చేసారు అంత మట్టుకు, కానీ మిగతా 4 డివిజన్లు, 4.5 డివిజన్లు అదే విధంగా ఉన్నాయి. ఏం పెద్దగా పట్టించుకోలేదు. అది
సో ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇద్దరు అభ్యర్థులు ఎవరైతే Congress అభ్యర్థి Naveen Yadhav కావచ్చు, BRS అభ్యర్థి Maganti Sunitha కావచ్చు, అటు BJP అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కావచ్చు, వీళ్ళ ముగ్గురిట్లో ఎవరు ఎక్కువ ప్రభావితం చేయగలరు ప్రజల్ని, ఎవరికి ఎక్కువ ఓట్లు పోలే అవకాశం ఉంది మీ అంచనా ప్రకారం?
తప్పకుండా Naveen Yadhav చేస్తాడమ్మా, అట్లా దాంట్లో డౌట్ ఏం లేదు. Naveen Yadhav తప్పకుండా, ఎందుకంటే Naveen Yadhav is a 15 సంవత్సరాల నుంచి ఆయన నిరంతరం పబ్లిక్లోనే పోరాడుతున్నాడు, పబ్లిక్తోనే ఉన్నాడు. ఈరోజు కాదు, ఆయనకి ఈరోజు అదృష్టం కొద్దీ టికెట్ వచ్చింది తప్ప టికెట్ రాకముందు కూడా ఆయన పార్టీగా పనిచేసిండు. సొంతంగా 20,000 ఓట్లు మెజార్టీ తెచ్చుకున్నాడు ఆయన, సొంతంగా ఓట్లు ఇండిపెండెంట్గా పోటీ చేసి. అంతకుముందు 10,000 ఓట్లతో సెకండ్ స్థానంలో ఉండే మజ్లిస్లో, అప్పుడు ఓడిపోయాడు. అట్లా 3 పరివారాలు చేస్తూనే ఉన్నాడు ఆయన, ఎక్కడ ఆగలేదు, ఎక్కడ తగ్గుతలేడు ఆయన. మేమే అనుకుంటాం అప్పుడప్పుడు ఈ చిన్న అమ్మాయి, చిన్న వయసులో ఇతనికి ఇంత పట్టుదల బాగుంది, రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయేమో నవీన్ యాదవ్కు అని మేము ఆశించినాం. అదేవిధంగా జరుగుతుందని మేము కూడా అనుకుంటున్నాం.
అన్న, జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం?
సునీతకే గెలుస్తుంది, సునీతకు గెలుస్తుంది పక్కా.
సునీతక్క గెలుస్తారు. ఎందుకన్నా Congress పార్టీ గెలవదంటావా?
అరే అన్ని డబ్బులు పెడుతుండే, ఎందుకు పెడుతుండే అర్థమైతలేదు. ఏం లాభం? లేబర్ గుండా పోయి పెడుతుండు 1000 రూపాయలు, ఏ లాభం ఏంది?
అడ్డపైన లేబర్లో మట్టుకుపోతారా?
అడ్డవినా కూడా లేవు. నేను అడ్డవినా మంచినే.
ఇప్పుడు Congress పాలన వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఎట్లున్నది అన్న?
గలీజ్ ఉంది, గలీజ్.
ఏమైంది? అన్ని ఫ్రీగా ఇస్తా అంటున్నాడు కదా మరి. అప్పుడు కేసీఆర్ పాలన మంచిగా.
ఆడు బాగా లోకలే, మా మహబూబ్నగరే వాడు, పెద్ద ఇది కాదు. నేను మహబూబ్నగరే వాడు వేస్ట్ ముండవాడు.
మీ ఊరు అట్లా తిడతావా అన్న?
తిట్టాలి తప్పదు, తప్పు చేసిన తప్పు చేసినామని చెప్పాలి, తప్పు చేయను అని కరెక్ట్ చెప్పాలి, అది లెక్క.
ఇప్పుడు కేసీఆర్ పాలన మంచిగా ఉన్నదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉన్నదా?
కేసీఆర్ పాలన మంచిగా ఉంది, Super super.
అప్పుడు అన్నీ వచ్చినాయి అన్న మరి. మరి ఇప్పుడేంది?
లేట్ అయినా 10 రోజులు లేట్ అయినా సరే కానీ ఇచ్చిండు, 10 రోజులు లేట్ అయినా ఇచ్చిండు, ఏమి ఇస్తలేడు.
మరి ఇప్పుడు ఈయన ఏమి ఇస్తలేడా? మరి రైతు కూలీలకు రైతులకు అన్ని మంచిగా చేస్తున్నా అంటున్నాడు.
ఏడ చేస్తున్నాడు? నువ్వు చెప్పు, నువ్వు చెప్పే, నువ్వు చెప్పు, నీకు తెలుసు కదా, నువ్వు చెప్పు, నీకే క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు చెప్పు, ఏడ చేస్తున్నాడు, ఏడ చెప్పు.
నువ్వు చెప్పాలి.
నేను కూడా కూలీనే, నాకు దినసరి నాకు 5 ఎకరాలు ఉంది, నాకు 5 ఎకరాలు భూమి ఉంది, ఏడ చేస్తున్నాడు?
నీకు రుణమాఫీ కాలే? రుణమాఫీ కాలే? సో ఇప్పుడైతే లాస్ట్కి ఓటు ఎవరికి వేస్తారంటావు?
సపోర్ట్ అంతే సపోర్ట్. వీడు మా వాడు కాబట్టి చెప్తున్నా, ఈడ హైదరాబాద్ అయింది, మా ఊరోడు వీడు, మా వీడికి ఓటేడా ఉంది,
సో సునీత గెలవదు. సో ఇప్పుడైతే BRS పార్టీకి ఓటేస్తా అంటావు.
వీడికి ఓటేడా ఉంది. BRS పక్కా, KTR పక్కా, KTR next generation KTR.
తాత నిడిచిపెట్టు, తాత నిడిచిపెట్టు, తాత కొంచెం రెస్ట్ తీసుకొని KTR వచ్చిన కథం గేల్ కథం దుకాణం బంద్ చేస్తాడు మొత్తం ఇదంతా.
Politikos Media చేసినటువంటి ఈ సర్వేలో దాదాపు ఆన్ the record కావచ్చు, ఆఫ్ the record కావచ్చు, ఇక్కడ ఓటింగ్ పీపుల్ పల్స్ ఎలా ఉందంటే దాదాపు 55 నుంచి 60% వరకు Congress పార్టీకి ఓట్లు వచ్చే అవకాశం ఉంది. 30 నుంచి 35% వరకు ఇక్కడ BRS Party తన ఓటు బ్యాంకును సంపాదించుకోగలిగే అవకాశం ఉంది. అదేవిధంగా BJP చూసుకున్నట్లయితే 10 నుంచి 20% వరకు ఇక్కడ ఓట్లు రాబట్టే అవకాశం ఉంది. ఏదంటే హిందూ ఓట్లు ఉన్నాయి, అవి ఇక్కడ BJP పార్టీకి సానుకూలంగా రాబోతా ఉన్నాయి, BJP పార్టీకి ఓటేసే అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ సర్వే రిపోర్ట్ కూడా మనం చూసుకున్నట్లయితే దాదాపు ఇక్కడ Congress శ్రీనగర్ కాలనీలో Congress పార్టీ పై చేయి ఉండబోతా ఉన్నది. సో ఇది మనకు Politikos Media సర్వేలో తేలింది. సో ఇది ఇప్పటివరకు update. Stay to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Srinagar Colony, Jubilee Hills constituency, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.